అత్యంత ఆదరణ పొందుతున్న number one premium range beauty products A R M Pearl Beauty.
నమస్తే, welcome to Suman T V. నేను మీ సాయి. ఐడియా ఉండాలే కానీ ఏ చిన్న పనికిరాని వస్తువును కూడా పనికొచ్చేటువంటి వస్తువుగా మార్చి దాని ద్వారా బిజినెస్ చేసి రాబడిని కూడా తెచ్చుకోవడంలో యువతకున్నటువంటి నైపుణ్యాన్ని ప్రశంసించక మానకూడదు. ఇప్పటికే వాడిపోయిన పువ్వులతోటి కోట్లు సంపాదించేటువంటి వ్యక్తి గురించి మాట్లాడుకున్నాం. సాఫ్ట్వేర్ లాంటి పెద్ద పెద్ద ఉద్యోగాలను మానేసి సొంతంగా స్టార్టప్లు పెట్టుకొని ఎదిగినటువంటి వ్యక్తులను చూసాం. తాజాగా మరొక యువతి, మనం అరటిపండు తిని తొక్క పడేస్తాం, వెళ్ళిపోతాం, అంతవరకు అయిపోతుంది. కానీ ఆ ఉపయోగంలో లేనటువంటి అరటి తొక్క దాన్ని కూడా ఉపయోగించుకోవచ్చు అనేటువంటి ఒక కొత్త ఐడియా తీసుకువచ్చి దాంతో పూర్తిగా ఆమె ముందుకు వెళ్తున్నటువంటి పరిస్థితి. దానికి సంబంధించిన వార్త పూర్తి వివరాలు ఒకసారి చూద్దాం. అరటి పీచుతో నాప్కిన్లు చేస్తుంది నాగప్రసన్న ఈ అమ్మాయి. ప్రొడక్ట్స్ అన్నీ ఇవి. చదువు, ఆ తర్వాత ఓ ఉద్యోగం అందరూ చేసేది, అందుకు భిన్నంగా ఏదైనా ప్రయత్నించాలనుకుంది వెల్లంకి నాగప్రసన్న. అరటి పీచుతో శానిటరీ నాప్కిన్లు, ఆయుర్వేద చర్మ సౌందర్య సంరక్షణ ఉత్పత్తులను తయారు చేస్తుంది. సొంతంగా ఆయుర్హిత వెబ్సైట్ని ప్రారంభించి వ్యాపారంలోనికి దిగి రాణిస్తోంది. సో ఈమె చేసేటువంటి ప్రొడక్ట్స్ ఇవి చూడండి. ఇక్కడ మ్యానుఫ్యాక్చరింగ్కి సంబంధించినటువంటి పిక్, ఇక్కడ తయారైనటువంటి ప్రొడక్ట్స్కి సంబంధించిన పిక్. ఈమె ఈ యొక్క కొత్త వినూత్నమైనటువంటి ఐడియా తీసుకువచ్చి ఇంప్లిమెంట్ చేస్తూ ముందుకు వెళ్తుంది. సో ప్రసన్నది కృష్ణా జిల్లా హనుమాన్ జంక్షన్ మధ్యతరగతి కుటుంబం. ఇద్దరు ఆడపిల్లల్లో పెద్ద ఆమె ఈమె. ఆడపిల్లలకు చదువే పెద్ద ఆభరణంగా భావించిన తల్లిదండ్రులు వేణుగోపాలరావు, పద్మలు ఎంతో కష్టపడి చదివించారు. ఎంఎస్సీ ఆర్గానిక్ కెమిస్ట్రీ చేసిన ప్రసన్నకు చదువు పూర్తయిన వెంటనే ఉద్యోగం వచ్చింది. కుటుంబ ఆర్థిక పరిస్థితుల దృష్ట్యా అందులో చేరడం ఆమెకు అవసరమైన సొంతంగా ఏదైనా చేయాలనేటువంటి తపన వినూత్నంగా ప్రయత్నించాలని చేసింది. అది మహిళలకు ఉపయోగపడేలా ఉండాలనుకుంది. అరటి చెట్టు బోదెల నుంచి వచ్చేటువంటి పీచుతో, చెట్టుకుండేటువంటి బోదెల నుంచి వచ్చేటువంటి పీచుతో శానిటరీ ప్యాడ్ల తయారీ ప్రారంభించింది. అందుకోసం ఇంట్లోనే ప్రత్యేకంగా రెండు గదులు కట్టెల పొయ్యి నిర్మించుకుంది. చుట్టుపక్కల ఉన్న అరటి బోదెలను సేకరించి యంత్రాల సాయంతో పీచును వేరు చేసి నాప్కిన్లను తయారు చేస్తుంది. వీటిని నేచర్ గర్ల్స్ పేరుతో అందుబాటులోకి తెచ్చింది. ఇవే కాకుండా అరటి పీచుతో టేబుల్ మ్యాట్లు, ఫ్లోర్ మ్యాట్లు, మోడాలు, పీటలు, ఫ్లవర్ వాజులు, చెప్పులు వంటివి రూపొందిస్తుంది. వీటన్నిటిని ప్రస్తుతం అమెజాన్తో పాటుగా పలు ఈ కామర్స్ సంస్థలను విక్రయిస్తుంది. పర్యావరణ హిత ఉత్పత్తులే కాకుండా రసాయన రహితమైనటువంటి ఉత్పత్తులను చేయాలనేటువంటి ఉద్దేశంతో తలనొప్పి, జుట్టు రాల రాలడాన్ని అరికట్టేటువంటి నూనెలు, షీకాయ పొడి, ఫేస్ క్లెన్జర్ లాంటి అనేక సౌందర్య చర్మ సంరక్షణ ఉత్పత్తులను కూడా తయారు చేస్తుంది. సో ఈమె ఆమెకు వచ్చినటువంటి ఒక కొత్త ఐడియాని, వినూత్నమైనటువంటి ఐడియాని, అది కూడా ఎలాంటి రసాయనాలు వాడకుండా పూర్తి ఆర్గానిక్గా చేసేటువంటి ఈ కార్యక్రమం కాబట్టి దీనికి చాలామంది నుంచి ప్రశంసలు కూడా వస్తున్నటువంటి పరిస్థితి. ప్యూర్గా మన ఆ ఆయుర్వేదిక ఆయుర్వేదంలో సంబంధించినటువంటి అంశంగా చూడవచ్చు. అరటి పీచు అంటే నేరుగా ఆ పీచు నుంచి సేకరించి చేసేటువంటి ఉత్పత్తులే. ఎలాంటి రసాయనాలు లేదు, ఎలాంటి ఇంకా లేటెస్ట్గా వాడుతున్నటువంటి ప్రొడక్ట్స్ కూడా కావు. దీంతో తను ఒక ఐడియాను పూనుకుంది. దాన్ని ఎస్టాబ్లిష్ చేస్తూ ముందుకు వెళ్తూ ప్రస్తుతానికి సక్సెస్ఫుల్ ఎంటర్ప్రెన్యూర్గా ముందుకు కొనసాగుతుంది. సో ఇలాంటి యువతి మిగతా చాలామంది యువతి యువకులకు ఆదర్శంగా నిలుస్తుంటారు. అంటే కుటుంబం సాధారణమైనటువంటి కుటుంబం అయినప్పటికీ, భారీగా వెనక పెట్టుబడులు పెట్టేటువంటి పరిస్థితి లేనప్పటికీ, తనకున్నటువంటి చదువు, తనకు వచ్చినటువంటి ఆలోచనే తన పెట్టుబడిగా మలిచి తను చేసేటువంటి ప్రయత్నాన్ని పర్ఫెక్ట్గా చేస్తూ ముందుకు వెళ్తే ఇలాంటి రిజల్ట్స్ వస్తాయి అనే దానికి నిదర్శనం ఏమే.
Suman టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.